అయినటువంటి విధంగా పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని చెప్పి భారీ ఎత్తున ధర్నా కార్యక్రమాలు చేస్తూ, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్న సందర్భంగా వారు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఒక్క రూపాయి కూడా ఛార్జీ పెంచమని చెప్పి వారు చెప్పి అధికారంలోకి వచ్చిన తరువాయే చెత్త మీద కూడా పన్నేసినటువంటి ఒక చెత్త ప్రభుత్వం ఇవాళ మన రాష్ట్రంలో ఉన్నటువంటి దుస్థితి మనం చూస్తూ ఉన్నాం. దానికి వ్యతిరేకంగా ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిరంకుశ వైఖరికి వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ పేదల్ని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలు, ట్రోప్ ఛార్జీలు పేరుతోటి పెంచినటువంటి ప్రతి ఒక్క ఛార్జీని కూడా తగ్గించి ప్రజల యొక్క మనోభావాలను గుర్తించి కనీసం ఇమ్మీడియట్గా కనుక మీరు చేయకపోయినట్లయితే భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి గారి ఇంటిని ముట్టడించేదానికి కూడా ప్రణాళిక సిద్ధం చేస్తా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఈ ముఖ్యమంత్రి గారు మీరు కనుక త్వరలో కనుక నిర్ణయం తీసుకోకపోతే మీ యొక్క ముఖ్యమంత్రి పదవి పోవడం ఒకటే కాదు, ఈ రాష్ట్రం నుంచి కూడా ప్రజలు మిమ్మల్ని తరిమి కొట్టేటటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.